ఘన నివాళులు తెలియజేస్తూ, అసలు దొడ్డి కొమరయ్య అనేట ఆయనే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసా? తెలిస్తే వారు ఏ విధంగా మీకు తెలుసు? వారు చేసిన సేవ ఏంది? వారి మరణాంతరం జరిగిన పరిణామాలు ఏందో మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్ర ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు. వారి మరణంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాలలో కూడా వెట్టి చాకిరి విముక్తి జరిగింది. అక్కడక్కడ లక్షల భూములు పేదలకు పంచడం జరిగింది. పది లక్షల భూములు ఓన్లీ తెలంగాణలో పేదలకు పంచడం జరిగింది. ఈ బడుగు బలహీన వర్గాలకు, ఈ ఎక్కడైతే బానిస బతుకులు బతుకుతున్న పేద ప్రజలను ఈ దొడ్డి కొమరయ్య సావుతో విముక్తి కలిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నది. అందరికీ తెలియవలసిన అవసరం ఉంది. దొడ్డి కొమరయ్య అయితే ఏ రోజైతే చనిపోయిండో ఆ రోజు ఆ రోజుతో ఇక్కడ విముక్తి జరిగింది, ఈ పేద ప్రజలందరికీ విముక్తి జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండు వేల ఇరవై మూడు నుంచి ఆ రోజు అధికారంలో ఉన్న ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం వారి ఇటు జయంతిని అటు వర్ధంతిని అధికారికంగా జరగాలని చెప్పి రెండు వేల ఇరవై మూడులో జ తెలియజేయడం జరిగింది. సరే, అక్కడి నుంచి ఇక్కడి నుంచి కూడా వారికి ఏదో సరే మనం ఇచ్చే వంతు మన వంతు మన బాధ్యతగా మనం అతనికి ఘన నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది. ప్రతి ప్రతి పేద వ్యక్తి కూడా వారిని తలుచుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడు ఉన్న యువత ఎటుపోతుంది? మరి దొడ్డి కొరే కొమరయ్య స్ఫూర్తి ఎటుపోతుంది? మరి దొడ్డి కొమరయ్య ఎటుబాయ్? ఆయన స్ఫూర్తి ఏది? ఆయన ఎందుకు చచ్చిపోయిండు? ఈయన స్టేటస్ పెడతాడు, దొడ్డి కొమరయ్య అంటాడు, కానీ పాటించడు. ఈయన మాత్రం పూర్తిగా మద్యానికి బానిసలు అవుతుర్రు. ఇవాళ యువత మొత్తం కూడా మద్యం షాపుల దగ్గర కనిపిస్తుర్రు. తెల్ల షర్ట్లు వేసుకొని, వైట్ కార్లు వేసుకొని మద్యం దగ్గర షాపు దగ్గర ఆపుకొని మరి బెల్ట్ షాపులలో ఆపుకొని మరి తాగుతున్న పరిణామం మనం చూస్తున్నాం. ఆ రోజు దొడ్డి కొమరయ్య చచ్చిపోకుంటే ఇంకా మన తల్లిదండ్రులు, మన ముత్తాతలు, తాతలందరూ కూడా ఉడిగం చేయవలసి వచ్చు ఆ దొరలకు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే కడవండి గ్రామంలో అదే జానం అనే దొరసాని దగ్గర అనేక పేద ప్రజలు ఎన్నో హింసలకు గురయ్యర్రు. అది అన్ని సినిమాల రూపంలో చూసినాం, కానీ నిజంగా చూడలే. అది విన్నాం కదా, చదివినాం కదా, మరి సోయి ఉండాలి కదా. తాగే కాడ బిర్యానీ తినే కాడ ఎందుకుంటుర్రు? మరి ఇదే దొడ్డి కొమరయ్య జాతి యాదవ జాతి. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో అతిపెద్ద జాతి ఏదంటే అది యాదవ జాతి. మరి యాదవ జాతి చట్టసభలో ఏడుంది? మరి యాదవులు అనేక మంది ప్రాణ త్యాగం చేస్తున్నప్పటికి కూడా మేము ఎందుకు చట్టసభలో లేకపోతున్నాం? అదే ముదిరాజులు పండుగల సాయాన్ని అంటారు. ఆయన ఆ జాతి కోసం అనేక సేవలు చేసిండు. మరి ఆయన జాతి ఈ చట్టసభల్లో ఎందుకు లేకుండా పోతుందని నేను కూడా అంటున్నా. మరి అదే ఇప్పుడు యా గౌళ్ళ గురించి మన అనేక మంది విరోచితంగా పోరాటం చేసి ప్రతి జాతి నుంచి ప్రతి కులం నుంచి కూడా అందరూ కూడా మరి ఎటు పోతుంది? మరి మన బీసీలు ఎటుబాయే ఈ చట్టసభల్లో? మరి అలా వారి వారి స్ఫూర్తిగా ఇప్పుడు మారోజు వీరన్న కమ్మరోళ్ళ కులం, మరి కమ్మరోళ్ళు ఒక్కలన్న చట్టసభల్లో అంటే ఒక్కడు లేకపోయా. అప్పుడు ఎప్పుడో ఒక ఆయన గెలిచిండు, ఇంకా అక్కడనే పోయా. మరి ముదిరాజులు ఒక్కలన్నా పోతున్నారు అంటే ఉన్నొక్కనికి కనీసం మంత్రి పదవి అనేది నోచుకోవట్లేము. యాదవులు ఎవరన్నారు అంటే ఒక్కడుంటే ఒకని విప్పని విప్పిని ఇంకోటి ఇచ్చుడే లేదా. పాప మంగళలో లేడు బాయ్.
ఒక్కడన్నా ఉండొద్దా చట్టసభల్లో? మా జాతులు అసలు మేము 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 బతకొద్దానే? మా నోటికాడికి కూడా ఇంకెన్ని రోజులు గుంజుకుంటారు? ఇగో మా దొడ్డి కొమరయ్య సాక్ష్యం మాకు అవకాశం ఏరా? మేము ఏ రంగంలో ఉన్నాం ముందు? మా జనాభా శాతం ఎంత, మా కథ ఎంత? ఈ రేవంత్ రెడ్డి దంపుడు ముచ్చట్లు ఆపిజ్జర. మేము మేము ఏదైతే అనుకుంటున్నామో మాకు ఆ ప్రకారం కావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా అంటున్నా. యువత మీరు మేల్కోరి ఇదే దొడ్డి కొమరయ్య సాక్షిగా ఆయన స్ఫూర్తిని తీసుకొని మీరు ముందు పోవాల్సిన అవసరం ఉంది. బెల్ట్ షాపుల దగ్గర కాదు కూర్చునేది, తాగేది. చెట్ల పాయింట్ పుట్టల పాయింట్ కూర్చొని తాగుతురా భయ్. చెప్పేది సిగ్గు లజ్జ ఉండాలి. తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలి, మంచి పేరు తేవాలి రా భయ్. తాగనోడేవాడు తాగురి, కానీ బెల్ట్ షాపుల కాదు కదా భయ్. మనకు వచ్చే వాటా ఉంది, మనకు వచ్చే బడ్జెట్ ఉంది, మనం ఎక్కడ ఉండాలి, ఏం చేయాలి, రాజ్యాంగాన్ని ఎందుకు చదవాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఎందుకు కష్టపడ్డాడు, ఆ జాతి ప్రజలు ఏడున్నారు, వాళ్ళకు రిజర్వేషన్లు తప్ప జనరల్ అని పోటీ చేద్దానికి అవకాశం లేదు, వాళ్ళకు పంతొమ్మిది స్థానాలు తప్ప ఇక కతిమై లేవు, ఎస్టీలకు పన్నెండు స్థానాలు తప్ప కతిమై లేవు, జనరల్ స్థానాల్లో వాళ్ళకు అవకాశాలే లేవు. ఇప్పుడు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అంటారు, కేంద్రం అప్పచెప్పలేదు అంటారు. నువ్వు ఇయ్యి, నువ్వు ఇవ్వచ్చు కదా, నీ నలభై రెండు శాతం ఏదో నీ పార్టీలు నువ్వు అప్పుడు నెరవేర్చినట్లయితుంది. కేంద్రం మీద ఎందుకు నెట్టేస్తున్నావు? ఇవాళ నాలుగు వందల ఎకరాలు సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన నాలుగు వందల ఎకరాలు అందరికీ విద్యార్థుల సంఘాలను వస్తున్న అరెస్టులు చేస్తున్నావు ఎక్కడికక్కడ. మరి నీది ఎటు పోతుంది? నాలుగు వందల ఎకరాలు అమ్ముకొని ఏం చేద్దాం అనుకుంటున్నావు? గత ప్రభుత్వం అమ్ముతుంది అమ్ముతుంది అమ్ముతున్నావు అంటే మరి నువ్వేమైనా నువ్వేమైనా బీక్తున్నావా? నువ్వు కూడా అమ్ముతున్నావు కదా. సిగ్గు శరం అనిపించాలి మనకు. ఏం బతుకులు, ఏం పరిపాలన, ఏం కథ? చట్టసభల్లో అసలు ఏం మాట్లాడుతురు? ఏదైనా మాట్లాడుతుందా? ఇంటికాడ బాబా మరుదులు తిట్టుకున్నట్టే ఉంది మీరు మాట్లాడుతుంటే. అసలు మీరు రాజ్యాంగాలు చదివిరా? మీ సబ్జెక్ట్ ఏంది అసలు? మీ మీ క్వాలిఫికేషన్లు ఏంటి అసలు? మీరు ఎందుకు పోతుర్రు? మా బీసీలల్లా, మా ఎస్సీలల్లా, ఎస్టీలల్లా మేధావులు ఉన్నారు, మేధావి వర్గం ఉన్నది. వీళ్ళందరూ ఎటు పోవాలి? మేము మాతో మాట్లాడగలుగుతారా? మాతో చేయగలుగుతారా? ఒక పనికి శాత కాదే, ఒక చదువు శాత కాదే. ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వచ్చి మా ఎస్సీలని, మా ఎస్టీలను, మా బీసీలను ఎక్కడ మా జాబులన్నీ కొల్లగొట్టుకోబోతురు. జనరల్ స్థానంలో ఉన్న యాభై శాతం రిజర్వేషన్లు మీకే వస్తాయి, మళ్ళీ ఇక్కడ పది శాతం రిజర్వేషన్లు మీకే వస్తాయి, జనరల్ స్థానంలో పోస్టులన్నీ మీకే వస్తాయి. ఇది ఎక్కడి న్యాయము? మేము ఎక్కడ బతకాలే? యువత మీరు మేలుకోరి. ఇదే దొడ్డి కొమరయ్య సాక్షిగా చెప్తున్నా, ఇదే పనగల సాయన సాక్షి చెప్తున్నా, ఇదే మారోజు వీరన్న సాక్షి చెప్తున్నా, ఇట్లా అనేక మంది సాక్షి చెప్తున్నా. మీరు ఎప్పుడు మేలుకుంటారు? వాళ్ళు ఇది కాదు మనకు అందించింది, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇది కాదు అందించింది, జ్యోతిరావు పూలే ఇది కాదు అందించింది, మహాత్మా గాంధీ ఇది కాదు అందించింది. వీళ్ళందరూ ఉన్నారు కదా. భగత్ సింగ్ విరోచితంగా పోరాడిండు ఆ పార్లమెంట్ మీదనే. ఆ రోజు వివక్షత ఉన్నది, కులం ఉన్నది, మతం ఉన్నది, ఇవన్నీ నడుస్తున్న క్రమంలో బ్రిటిష్ పరిపాలన మీద, బ్రిటిష్ పార్లమెంట్ మీద ఆ రోజు బా బాంబు చేసిన భగత్ సింగ్ని మర్చిపోతురా? సుభాష్ చంద్రుని మర్చిపోతురా? ఇతర దేశాల సైన్యాన్ని కూడా కొట్టి బ్రిటిష్ వాళ్ళ మీద యుద్ధం చేసిన సుభాష్ చంద్రుని మర్చిపోతున్నా? మిమ్మల్ని తాగమని చెప్తున్నారు వీళ్ళు. సిగ్గు అనిపించొద్దు. బెల్ట్ షాప్లో పోయి వైన్ షాప్లో తాగుతురు. కానీ వీళ్ళ స్ఫూర్తి ఏంది, వీళ్ళ సిద్ధాంతం ఏంది? వా అసలు ఆయన పంతొమ్మిది సంవత్సరాలు అప్పుడు దొడ్డి కొమరయ్య ఎందుకు చచ్చిపోవాలనే? వీడు చచ్చి చచ్చిండు, వీడు ఎట్టి శాఖ చేస్తే చేసి ఆయనకేంది? ఆ అయ్యే గొర్రెలు కాసుకొని ఇంటికాడ ఉంటే ఆయన బతకానికి వెళ్ళేది. వాళ్ళ అన్నకు మల్లయ్య ఆయన లెఫ్ట్ పార్టీలు ఎందుకు పని చేయాలి?
ఆంధ్ర మహాసభలు ఎందుకు పనిచేయాలి? మన అందరి కోసం కాదా? మరి ఈ స్ఫూర్తితో పనిచేయాలి కానీ సిగ్గుశరం లేకుండా వైన్ షాప్లలో బెల్ట్ షాప్లలో దాక్కుంటా మాకు రాజ్యాధికారం కావాలి, మేము ఇట్లా బతకాలి, మాకు అట్లా బతకాలి, నాకు ఆ పథకం కావాలంటే ఎట్లా వస్తుంది రాబాయ్? ఇంట్లో పంచితే రాదు రాబాయ్. ఇవన్నీ వాళ్ళే కొట్టుకోబోతురు. కంపెనీలలో వాటాలు వాళ్ళే, చట్టసభలలో ఎమ్మెల్సీలు వాళ్ళే, ఎమ్మెల్యేలు వాళ్ళే, మంత్రులు వాళ్ళే, ముఖ్యమంత్రి వాళ్ళే. మన సిగ్గు సోయి ఉండొద్దా? ఇక ఎప్పుడు నేర్చుకుని తెలిసో తెలవకో ఇదివరకు ఓట్లు వేసి మరి ఇప్పటి నుంచైనా సోయి ఉండాలిగా మనకు, ఇక నుంచైనా సోయి ఉండాలి రాబాయ్. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి ఆయన మీద ఎత్తేస్తుండు, వాడు ఈయన మీద ఎత్తేస్తుండు, ఇదంతా కథ నడుస్తుంది. ఇప్పుడు ఎస్సీ రిజర్వేషన్లు వర్గీకరణ, ఏబీసీ వర్గీకరణ అన్నారు, ఇది మళ్ళీ ఎడిపోయింది? అంత ఆగమాగం ఉంది. మనం ఎప్పుడైతే చట్టసభలు ఉంటో మనకు అవకాశాలు దక్కుతాయి. మనం చట్టసభలు ఉంటే శాసనం మనం చేసుకుంటాము, మన రాత మనం రాసి పేపర్ మీద రాసింది శాసనం అవుతుంది, అది రూపాంతరం అవుతుంది, కార్యాచరణలో భాగంగా ముందుకు పోతుంది రాబాయ్. ఇది కదా మనకు రావాల్సింది, ఇది కదా మనకు తెలవాల్సింది. ఇలా దొడ్డి కొమరయ్య సాక్షిగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఈ యాదవ జాతి ఎటుపోతుంది అంటున్నా. ఒక్క ఎమ్మెల్యే నా ఉండేది అధికార పార్టీ నుంచి ఒక్క ఎమ్మెల్యే ఉంటే కనీసం ఆయనకు మంత్రి పదవి రైతురి. ఇవాళ అదే యాదవ జాతి నుంచి ఇక్కడ తండు శ్రీనివాస్ యాదవ్ అని ఉండు, నాలుగు ఈయన నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తాడు. గతంలో వారి తండ్రి ఒక నలభై సంవత్సరాలు పనిచేస్తాడు, ఇరవై ముప్పై ఎకరాలు పార్టీ కోసం త్యాగం చేస్తారు, వాళ్ళకు పదవులు ఉండవు. అరే కార్పొరేషన్లు ఇయర్ అయితే మంత్రి పదవులు మీ దగ్గరనే పెట్టుకుంటారు, అగ్రకుల దగ్గర ఒక్కొక్కటి రెండు రెండు మూడు మూడు ఉంటున్నాయి. మరి మేము ఎటు పోవాలి? అరే ఒక ఎమ్మెల్సీలు ఇయర్ అయితే జర నిన్న ఏదో కొట్టడం కొట్టడం ఒక నాలుగు నాలుగేమో ఇచ్చిర్రు. ఎవరికి ఇచ్చిర్రు? తండు శ్రీనివాస్ యాదవ్ అర్హుడు కాదా? ఆయన బయోడేటా తీసుకొద్దామా? నీ బయోడేటా పెడదామా? అసలు నువ్వు అర్హుడువా ఎమ్మెల్యేకు, ఎంపీకి, మంత్రికి? అన్నీ మీరే పోతే మేమెట్రా బాయ్? మా నోటికాడి కూడు ఇంకెన్ని సంవత్సరాలు తింటారు? ఈ స్వతంత్ర భారతదేశంలో మా బతుకులు మేము బతుకొద్దా? మా తిండి మేము తినొద్దా? సోయి ఉండాలే. అరే ఎన్ని రోజులు రా బాయ్ సిగ్గు లేదు శరం లేదని ఆడోళ్ళు తిడుతుండే, ఇంతగానం తిడుతున్నప్పుడు కూడా వాళ్ళ పదవులు వాళ్ళకి ఇస్తారా భయం, నాదేందో నేను చూసుకుంటాను అనుకోవాలి. కానీ గా యూనివర్సిటీ భూములు అమ్ముకుంటావు, సోయి ఉండాలే. ఇది కాదు, తిరగబడవలసిన అవసరం ఉంది బీసీ మిత్రులారా, ఓ ఎస్సీ ఎస్టీ బహుజన మిత్రులారా, మనందరం కూడా తిరగవలసిన అవసరం తిరగబడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి దగ్గర జనరల్ స్థానంలో మనం పోటీ చేయవలసిన అవసరం ఉంది, మనం గెలవాల్సిన అవసరం ఉంది. రానున్న చట్టసభల్లో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఇటు ఎంపీ అన్ని పదవులలో జనరల్ స్థానాల్లో మనం పోటీ చేయవలసిన అవసరం ఉంది. వీళ్ళు మనకు రిజర్వేషన్లు ఇయ్యరు, ఏదో పై మాటకు బూటకు మాటలు చెప్తారు అంతేగాని వీళ్ళు మనకు రిజర్వేషన్లు ఇయ్యరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మరి మనం ఎటుపోతుంది, ఈ లోకం ఎటుపోతుంది, ప్రజాస్వామికంలో అసలు బడ్జెట్ ఉన్నదా లేదా, ఈ ఉత్త మాటలు దంపుడు ముచ్చట్లు ఎన్ని రోజులు ఇందామని చెప్పి కూడా ఈ సందర్భంగా నీకు తెలియజేస్తున్నా. గంత పెద్ద మూడు లక్షల కోట్ల బడ్జెట్లో బీసీల బడ్జెట్ ఎంత ఉండాలి, కనీసం చదువుకునే బడ్జెట్ ఎంత ఉండాలి విద్యాశాఖకు సంబంధించి? నీ విద్యాశాఖ నీకన్నే ఉంటుంది, హోంశాఖ నీకన్నే ఉంటుంది. పద్ధతేనా? ఏం పద్ధతి? అన్నీ నీకాడ పెట్టుకుంటే మరి మేము ఎటుపోవాలి? మాకు మాకు ఇస్తే ఏమై తప్ప అంటే మేము బతకొద్దు, మీరు బతకాలి. ఇదే దొడ్డి కొమరయ్య సాక్షిగా చెప్తున్నా.
ఇప్పటి నుంచైనా ముందు పోదాం. చూసిన మిత్రులందరూ కూడా గమనించవలసిన అవసరం ఉంది. చట్టసభల్లో మనకు అవకాశం కావాలి. ఈ తాగుడు కాడ, బిర్యానీ కాడ, బీర్ల కాడ ఉంటే కుదరదురా భయ్, మొత్తం కొట్టుకోబోతురు. భూములు అయిపోయినాయి. గతంలో భూములు పంచిండు దొడ్డి కొమరయ్య చచ్చిపోతే పది లక్షల ఎకరాలు పంచిర్రు. చరిత్రను చదువు. దొడ్డి కొమరయ్య సాగుతుంటే ఈ పేద ప్రజలకు విముక్తి కలిగింది, వెట్టి చాకిరి విముక్తి కలిగింది, పది లక్షల భూమికి విముక్తి కలిగే పేద ప్రజల కాడికి వచ్చింది. ఇదే సాకలమ్మ సాక్షి చెప్తున్నా. మీరందరూ మేల్చుకో మేలుకోవాల్సిన అవసరం లేదా? మేలుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మేలుకుందాం, మన ఓట్లు మనం వేసుకుందాం. బీసీ మిత్రులారా, కింత జనాభా ఉన్నాం. వాళ్ళు చెప్పిన ప్రకారం ఏందాం పాటు బీసీలు నలభై ఆరు శాతం ఉన్నారు. బీసీలో ఉన్న బీ ముస్లిం బీసీలు పది శాతం ఉన్నారు. మొత్తం యాభై ఆరు శాతం అయింది కదా. మరి యాభై ఆరు శాతం మనకి ఇవ్వాలి కదా. మనం ఇస్తే మనం చట్టసభలో ఉంటాం కదా. మరి ఇంకెప్పుడు ఇస్తారు? ఇది కేంద్రాన్ని పంపినట్టు. కేంద్రం వాడు గుర్తా పెడతాడా? పెట్టడు. నీ పార్టీ లేదు, నీకు నలభై రెండు శాతం మాకు రాదు. నీ పార్టీలో ఉన్న బీసీలకి నీ పార్టీకి సంబంధించి మేము ఇచ్చిన చూడు, కేంద్రం పెట్టలేదు, కేంద్రం ఆమోదం తెలపలేదు, నేను ఆమోదం తెలిపిన చట్టసభలో అక్కడ ఆమోదం తెలపకుండా మేము చేస్తున్నాం, ఇక్కడ చూడు నలభై రెండు శాతం మేము బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తున్నాం అని రాదు. ఈ సోయి ఉండదు. ఈ మన జనాభా కూడా ఈ మేధావులు ఉన్నారు, చదువుకున్న మేధావులు ఉన్నారు, జ్ఞానం ఉన్న మేధావులు ఉన్నారు, అన్ని రకాలుగా మనం ఉన్నాం. వాడు ఎక్కడ లేడు, జనాభా ప్రాతిపదికన లేడు, ఎక్కడ లేడు. ఆస్తుల కాడ వాడే ఉండు, చట్టసభల్లో వాడే ఉండు, కంపెనీలలో వాడే ఉండు, న్యాయశాఖలో వాడే ఉండు. న్యాయశాఖలో ప్రతి దగ్గర జడ్జి కాడ వాళ్ళే ఉన్నారు, అడ్వకేట్ల కాడ వాళ్ళే ఉంటారు, పీపీల కాడ వాళ్ళే ఉంటారు. ఇక ప్రతి వాళ్ళదే ఉన్నప్పుడు మనది ఏం నడుతుంది? శాసనం నడుతుందా? శాసనం అవుతుందా? నువ్వు రాసే కాడ ఆడా నువ్వు లేవు అవుతుంది. నువ్వు ఎంతసేపు ఉన్న ఫైల్ అందించే కాడ, కాపీలు అందించే కాడనే ఉన్నావు, కానీ నువ్వు శాసనం చేసే కాడ ఉన్నావా? లేవు అయితే మరి ఎప్పుడు మాట్లాడుకుందాం ఈ ముచ్చట? మాట్లాడుకోవాల్సిన అవసరం లేదా? ఇగో పేదోడు చేద్దామంటే ఓడోడు గుంజుతూ ఉండే, పైసలు పెట్టుకొని చేద్దామంటే పైసలు లేకపాయే, వాడు ఇయ్యకపాయే. మనకి యాంచి వస్తున్నాయి. మనకు కంపెనీ పావాడ, మనం ఏమైనా పెట్టుబడి పెట్టుకొని చేద్దామంటే ఏమైనా బిజినెసా? ఏది లేకపోయా మనల్ని అరే గీడు ఎదుగుతున్నాయని చెప్పి దాని కాడ తొక్కుతూనే ఉండే, వీడు ఎదగని యోధురా నాయన ప్రశ్నిస్తాడని చెప్పి. ఇది ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. ఓ బహుజన మిత్రులారా, మీరు ఇది ఆలోచన చేసుకోవాలి. వాడు ఎందుకు తొక్కుతుండు మనల్ని? మనం ఎదిగితే వాడు అడక్క తినవలసి వస్తుంది. ఈ ఈడబ్ల్యూఎస్ కోటలు ఇప్పుడై ఇప్పుడైతే చెప్తున్నా, ఈ ఈడబ్ల్యూఎస్ కోటలు ఎవడైతే సెలెక్ట్ అయిందో, జాబులు కొట్టిరో, జాబులు చేస్తురో, అది వాస్తవమా కాదా అని చెప్పి కూడా తర్వాత రానున్న రోజుల్లో వచ్చే బీసీలందరూ కూడా చర్చలు చేసుకుంటారు, వాళ్ళని ఉద్యోగం నుంచి తొలగిస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. తొలగించాలే, ఇది ప్రతిరోజు మనం మాట్లాడవలసిన అవసరం ఉంది. ప్రతి బీసీ బిడ్డ, ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు కూడా మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోరి. ఇది మాట్లాడుకోవాలి, చర్చలకు రావాలి, మనం ఏం చేయాలి, రాజ్యాధికారంలోకి ఎట్ట రావాలి, ఇది కావాలి కదా మనకు. అదొద్దు తెల్లారితే బీరెట్ట తాగాలి, కోటరెక్క తాగాలి, వాడు ఎట్ట బిర్యానీ ఇస్తాడు, వాని స్టేటస్ ఎట్ట పెట్టాలి. ఎవరి స్టేటస్ వాంది, స్టేటస్ పెట్టేది వాంది.
వీడు పని మాత్రం అలా వాడికి ఈయనకి అసలు ఈసం పని చేయడాడు, వీని సోయి ఉండదు, వీని కథ ఉండదు, వీనికి దమ్మిడి ఉండదు, వీని ఊళ్ళో డేకడు, అయినా కూడా వాందే స్టేటస్ పెడతాం మనం. నేను గట్ల కాదు మిత్రులారా, గట్లొద్దు. మన ఓటు మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మనం అడక్క తినే పరిస్థితులు లేము, వాళ్ళు మనల్ని అడుక్క తినాలే. ఎవరో ఒకరు చైతన్యం గారి ఊరికొక్కలను ఉండాలి, ఊరికొక్కరు తెలియజేయండి ముసలోళ్ళకు, ముత్తుకోళ్ళకు, చిన్నోళ్ళకు, పెద్దోళ్ళకు. అరే మనం ఎటు పోతున్నాయి రాబాయి, ఎటు పోతున్నాయి. ఒక కానిస్టేబుల్ నూట ఇరవై ఆరు మార్కులు వచ్చిన యాదవ్ బిడ్డకు, బీసీ బిడ్డకు ఎవరికి రావట్లేము. వాడు ఎనభై ఆరు వచ్చి వస్తుందే ఈడబ్ల్యూఎస్ వానికి. ఈ మరి ఎక్కడ న్యాయం ఉన్నది? ఒరి అమ్మ, మనకి ఎనిమిది లక్షలు ఉన్నాయే, మనకు ఇన్కమ్ సర్టిఫికేట్లో సరైనా లేదు, వాడికి రెండు లక్షలు ఉంటే వస్తుంది. ఒరి అమ్మ, వాడి వాడు ఎనిమిది లక్షలు ఉన్నా ఏం కాదు, వానికేమో ఇన్కమ్ సర్టిఫికేట్లో ఎనిమిది లక్షలు ఉన్నా ఏం కాదు, వాడు పేదోడే. ఈ బీసీలకు మాత్రం రెండు లక్షలు ఉన్న పేదోడు కాదు, ఉన్నోడు. వాడు పేదోడు, వీడు రెండు లక్షలు ఉంటే వీడు ఉన్నోడు బీసీ. ఆడు అగ్రకులం వాడైతే ఎనిమిది లక్షలు ఉన్న పేదోడే. ఇవాళ చూడు, విదేశీ విద్యలో భాగంగా స్కాలర్షిప్లు మొత్తం వాళ్ళకే వస్తాయి, మనకు వస్తున్నాయా? ఇది గమనించిరా? ఎందుకు రావట్లేవు? అరే అన్ని దుక్కుల వాళ్ళు ఉన్నారు, మనం లేము, అందుకనే రావు. అది మీరు గమనించవలసిన అవసరం ఉంది. మనమందరం కూడా ఈ దొడ్డి కొమరయ్య సాక్షిగా వారి జయంతి సందర్భంగా వాళ్ళు ఘనంగా నిలవాలర్పిస్తూ ప్రతి జిల్లాలో, ప్రతి జిల్లా కేంద్రంలో, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా విగ్రహాలు పెట్టాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వారి స్ఫూర్తిని తీసుకుందాం. వారి సాగుతుంటే ఎన్ని పది లక్షల ఎకరాలు ఎట్లయితే పంచినామో, వారి సాగుతుంటే ఎట్లయితే విముక్తి పేద ప్రజలు జరిగిందో, మనం ఆ స్ఫూర్తితోటి ముందుకు పోయి ఈ పేద ప్రజలకు, ఈ బహుజన మిత్రులకు, ఈ బహుజనులకు అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పాలి, విద్యా అవకాశం కల్పించాలి, ప్రతి దగ్గర రిజర్వేషన్లు కావాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లా పోదాం. తాగుడు కాడ ఉండొద్దు, తినే కాడ ఉండొద్దు రాబాయ్, తినొచ్చు తాగొచ్చు, రో ఇంకా చాలా రోజులు ఉంది, బతికిన తర్వాత ఏదైనా మంచిగా బతుకుదాం. మన మనకు కాకుండా మన పిల్లలకన్నా అవకాశం కల్పిద్దాం రాబాయ్. ఈ తాగుడు ఆచారం అవుతుంది, ఈ అమ్మ తాగుడు నిజంగానే ఇక ఇట్నే ఉంటుందేమో, ఇట్నే తాగుకుంటూ పోవాలేమో అని చెప్పిన ఆచారం అవుతుంది. తాగుడు కాడ వద్దురా బాయ్, మంచిగా బతుకుదాం, చట్టసభల్లో నిలబడదాం, శాసనాలు మనం చేద్దాం. చదువురానోడు శాసనం చేస్తే గట్టినే ఉంటుంది. మనం శాసనాలు చేసినాం అనుకో వేరే తిరిగి ఉంటుంది. పేద ప్రజలు భక్తరు, అగ్రకులాలు ఉన్న పేద ప్రజలు భక్తరు, ఇటు బహుజన పేద ప్రజలు భక్తులని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.